కడప నగరంలోని లోహియానగర్ ప్రాంతం ఏఎస్ఆర్ నగర్లో ప్రధానమైనటువంటి రహదారి పరమేశ్వర స్కూల్కి వెళ్ళేటువంటి దారి ఉంది ఈ దారి బాగా నీళ్ళతో నిండిపోతూ ఉంది చిన్న వర్షం పడినా కూడా ప్రజలకు కలిసి అటువైపు పరమేశ్వర స్కూల్కి వెళ్ళాలంటే విద్యార్థులు ప్రజలు ఉద్యోగులు కార్మికులు రకరకాల పనుల మీద మహిళలు ఈ రూట్లో తిరుగుతూ ఉంటారు ఈ రూట్లో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఇక్కడ వర్షం వచ్చే నీళ్ళని మోకాల్లో నీళ్లు నిలబడతా ఉన్నాయి ఈ నీటిని బయటికి వెళ్ళేలా అవసరమైనటువంటి ప్రయత్నాలు చేయమని చెప్పి అనేక సార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినా సరైన స్పందన లేదు ఇప్పటికైనా సరే కడప కార్పొరేషన్ యంత్రాంగం ప్రధానమైనటువంటి సమస్య ఇక్కడ నీళ్లు నిలవకుండా చూడాలి నీటిని నిలబడిని తక్షణమే బయటికి వెళ్ళేలా చూసే ప్రయత్నం కార్పొరేషన్ అధికారులు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం కాలువేమో తీశారు ఆ కాలువ పైన ఉంది ఏమో కింద ఉంది ఈ కింద ఏమో నీళ్లు నిలబడిపోతున్నాయి కాలువ ఏమో ఖాళీగా ఉంటుంది అందుకోసం కార్పొరేషన్ అధికారులు తక్షణమే లోహియానగర్లో ఉన్నటువంటి పరమేశ్వర స్కూల్కి వెళ్ళేటువంటి ప్రధాన దారిలో దీన్ని ఎత్తులేపి ఈ ప్రాంతంలో నీటిని నిల్వ లేకుండా చూడాల్సిన అవసరం ఉంది వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ ప్రాంతం నుంచి అటువైపు దాటుకోవాలంటే దాటుకోవడానికి తీవ్రమైనటువంటి కష్టాలు పెడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది అందుకోసం ఇంత కీలకమైనటువంటి రహదారిలో ఉన్నటువంటి నీటి సమస్యని తక్షణమే పరిష్కరించేందుకు అధికారం యంత్రాంగం జోక్యం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించాలి ఆ రకంగా పరిష్కరించకపోతే ప్రజానికన్నా కలుపుకొని సిపిఎం పార్టీగా ఆందోళన చేయాల్సి వస్తుంది అలాంటి ఆందోళనకు కార్పొరేషన్ తరంగం అది అవకాశం ఇవ్వకుండా తక్షణమే సమస్యని పరిష్కారం చేసేలా చూడాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి వస్తా ఉన్నాం అధికార